నంద్యాల జిల్లా బిజెపి అధ్యక్షులుగా అభిరుచి మత్గు మంగళవారం ఎన్నుకున్నారు. ఇక అధ్యక్షులుగా ఎన్నుకోవడంతో అభిమానులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. బొకేలు, పూలమాలలు, పూల వర్షం కురిపించి ఆనందం వ్యక్తం చేశారు. టపాకాయలు పెద్ద సంఖ్యలో పేల్చి అభిమానాన్ని చాటుకున్నారు. నగరంలో భారీ ర్యాలీ చేపట్టారు. అనంతరం మధు మాట్లాడుతూ పార్టీ పురో అభివృద్ధికి తన వంతు కృషి చేస్తా అన్నారు.
అంతేకాకుండా ఇంకా కొంచెం ఎక్కువ పూర్తి సమయాన్ని ఇవ్వమని చెప్పి నాకు సూచించారని భావిస్తూ, ఎప్పటికప్పుడు రాష్ట్ర పార్టీ సూచనల మేరకు భారతీయ జనతా పార్టీని నంద్యాల జిల్లాలో ప్రతి బూత్లో ఏజెంట్లను కూర్చోబెట్టగలిగిన శక్తికి, ప్రతి బూత్ నుంచి ఓట్లను సాధించే స్థితికి భారతీయ జనతా పార్టీని తీసుకొస్తాదని తెలియజేస్తూ, ఈ నంద్యాల జిల్లాలో నాకు బాధ్యతలు జిల్లా కోఆర్డినేటర్గా ఏడు నెలల కిందట ఇచ్చేటప్పటికీ దాదాపుగా జిల్లాలోని ఏడు అసెంబ్లీలకు గాను ఐదు అసెంబ్లీలకు అసెంబ్లీ కన్వీనర్లు లేరు. అంతేకాకుండా జిల్లా వ్యవస్థ కూడా, జిల్లా కార్యవర్గం కూడా ఉపాధ్యక్షులు కానీ, ప్రధాన కార్యదర్శులు కానీ, జిల్లా కమిటీ లేకుండా నాకు ఆ రోజు బాధ్యత అప్పచెప్పడం జరిగింది. అప్పచెప్పితే అలాంటి టైంలో ఇక్కడ ఉన్న పెద్దల సూచనలు, వీళ్ళందరి సూచనలు ఎప్పటికప్పుడు రాష్ట్ర పార్టీ సూచనలు తీసుకుంటూ పెద్దలందరి సహకారంతో ప్రతి మండలానికి, ప్ర-, ప్రతి అసెంబ్లీతో కాకుండా ప్రతి మండలానికి, గ్రామానికి కూడా తిరిగి ఈరోజు జిల్లాలో పదహారు వందల ఇరవై తొమ్మిది బూతులు ఉంటే ఎన్నికల బూతుల్లో పన్నెండు వందల యాభై బూతు కమిటీలు మేము పన్నెండు మందితో వేసుకోగలిగాం. దాదాపుగా ముప్పై ఆరు మండలాల్లో ముప్పై మూడు మండలాలకు ఈ రోజుకు మేము అర్హత సాధించే స్థితికి వచ్చాం. దీని వెనుక సీనియర్ల సూచనలు ఎప్పటికప్పుడు పార్టీ, పార్టీ నాయకులందరూ కూడా, ప్రతి కార్యకర్త కూడా వారి కుటుంబం బాధ్యతలాగా పనిచేసినందువల్లే ఈ విజయం సాధ్యమైందని తెలియజేస్తూ, ఈ రోజు నుంచి కూడా ప్రతి కుటుంబంలోని ప్రతి వ్యక్తికి నేను బాధ్యుడిగా ఉంటాను, జిల్లా పార్టీకి సేవకుడిగా ఉంటాను.
నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ జాతీయ పార్టీ ఇచ్చినటువంటి పిలుపు మేరకు గత రెండు నెలలుగా ప్రతి ఆరు సంవత్సరాలకు ఒకసారి జరిగేటువంటి సంస్థాగతమైనటువంటి ఎన్నికలు ఒక ముగింపు దశకు వచ్చాయి.
ఆంధ్రప్రదేశ్లోని అన్ని జిల్లాల్లో సాధారణ సభ్యత్వము, దాని తర్వాత యాక్టివ్ మెంబర్షిప్, ఇవన్నీ అయిన తర్వాత సుమారు ముప్పై లక్షల మంది రికార్డు స్థాయిలో సభ్యత్వం చేసిన తర్వాత సంస్థాగతమైనటువంటి ఎన్నికలు ఫస్ట్ బూత్ కమిటీలు, దాని తర్వాత మండల కమిటీలు, మండల కమిటీల తర్వాత మండల కమిటీలకు సంబంధించినటువంటి అధ్యక్షుల ఎన్నిక, అధ్యక్షుల ఎన్నిక తర్వాత వీరందరి యొక్క ప్రోద్బలంతో వీరి సహాయ సహకారాలతో జిల్లా అధ్యక్షునికి సంబంధించినటువంటి ఎన్నికలు జరిగేటువంటి ప్రక్రియ. ఈ జిల్లాలలో ముప్పై రెండు మండలాలకు గాను ముప్పై రెండు మండలాలలో కమిటీలు ఏర్పాటు చేయడం జరిగింది. మండల అధ్యక్షులు, వాటితో పాటు వివిధ మోర్చాలు అంటే యువకులకు సంబంధించినది, మహిళలకు సంబంధించిన, ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన మోర్చాల యొక్క డిఆర్ స్థానిక నాయకత్వం కూర్చొని విశ్లేషించి సామాజిక సమీకరణాలు, పార్టీ యొక్క అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని నలుగురి ఎంపిక చేయడం జరిగింది.